హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మంచి మాటలు ఏమిటో విందామా? మనుషుల గురించి తెలుసుకోవాలంటే డబ్బు లేకుండా బ్రతికి చూడు, అన్ని సంబంధాలు వాటంతటవే బయటపడతాయి. నిద్రపోయే ముందు ప్రతి ఒక్కరికి ఎవరో ఒకరు గుర్తు రావడం సహజం. కానీ తెల్లారి లేచాక ఎవరైతే మీకు ముందుగా గుర్తుకు వస్తారో ఖచ్చితంగా వారే మీకు అత్యంత ఇష్టమైన వారు. మనం మాట్లాడే మాటల్లో న్యాయమైనా ఉండాలి లేదా నిజమైనా ఉండాలి. తప్పుడు మాటలు మాట్లాడి కప్పిపుచ్చుకుంటే మీ మనస్సాక్షికి జవాబు చెప్పాల్సి వస్తుంది ఏదో ఒకరోజు. గర్వంతో ఉండవద్దు, దేవుడు ఆశీస్సులు కోల్పోతావు. ఈర్ష్యతో ఉండవద్దు, స్నేహితులని కోల్పోతావు. కోపంతో ఉండవద్దు, నిన్ను నీవే కోల్పోతావు. ప్రతి దాని విలువ టైం వచ్చినప్పుడే తెలుస్తుంది. ఫ్రీగా దొరికే ఆక్సిజన్ కూడా హాస్పిటల్లో అమ్ముతారు. ఉప్పుని కూరలో వేస్తే రుచి ఇస్తుంది కదా అని పాలలో వేస్తే పనికి రాకుండా చేస్తుంది. పదార్థాన్ని బట్టి అవసరం, పనిని బట్టి ప్రాముఖ్యత ఉంటాయి. కనుక నువ్వు ఎంత గొప్పవాడివైనా నీ అవసరం లేని దగ్గర మౌనంగా ఉన్నప్పుడే నీ విలువ పెరుగుతుంది. బంధం గొప్పదా లేక బాధ్యత గొప్పదా అని ఆలోచిస్తే బంధం కంటే బాధ్యత గొప్పది అనిపిస్తుంది. ఎందుకంటే బంధం మనకు మాత్రమే సంబంధించింది, బాధ్యత కొన్ని జీవితాలకు సంబంధించింది. మన సంతోషం కంటే మన అనుకునే వాళ్ళ సంతోషమే మన బాధ్యత. తన వరకు వచ్చినప్పుడే మనిషికి బాధ విలువ తెలుస్తుంది. అప్పటి వరకు ఎదుటివారి బాధ చులకనగా కనిపిస్తుంది. అనుభవమే మనిషికి గుణపాఠం. ఎంతో ఎత్తుకు ఎదగాలని ఆలోచిస్తూ కూర్చుంటే లాభం లేదు. లే, లేచి నిలబడు, అన్వేషించు, ఆలోచించు, ఆచరించు. అప్పుడే అసాధ్యాలు సుసాధ్యం అయ్యేది, అద్భుతాలు జరిగేది. ఒకసారి దెబ్బ తింటేనే తెలుస్తుంది నీలో ఎంత ధైర్యం ఉందో. ఒకసారి తప్పు చేసిన తరువాతే తెలుస్తుంది నీవు ఇంకా నేర్చుకోవాలని. ఒకసారి ఓడిపోయిన తరువాతే తెలుస్తుంది గెలవాలని.
నీ దగ్గర సంపద ఉందని, పుట్టిన సంతానం ఉందని, అవి నీకు కొండంత అండని నీవు ఎన్నడూ గర్వపడకు. సొంతం అనుకున్న నీ శరీరమే సమయం వస్తే నీతో ఉండదు. నీ సంపద, నీ పిల్లలు ఎంత? మంచి చేయడానికి ఆరాటపడాలి, అంతేకాని మంచి అనిపించుకోవడానికి ఆరాటపడకూడదు. జీవితంలో డబ్బు ఉంటేనే బంధువులు, ప్రేమ, నమ్మకం వస్తాయి. డబ్బులు లేకుంటే మన సొంతవాడు కూడా పరాయివాడు అవుతాడు. డబ్బుంటేనే పరాయివాడు కూడా మనవాడు అవుతాడు. తాతలు తండ్రుల ఆస్తుల మీద మీసాలు మెలెయ్యడం కాదు. నువ్వు కష్టపడి సంపాదించిన రూపాయితో ఖర్చు చెయ్యి. అప్పుడే నీ జీవితానికి ఒక అర్థం. రెక్కలు తడిసిపోతే పక్షులు ఎగరలేవు. అయినప్పటికీ వర్షం రాకూడదని పక్షులు కోరుకోవడం లేదు. జీవితం అంటే పోరాటం. పోరాడితేనే విజయం దరిచేరుతుంది. జీవితంలో ఒదిగి ఉండగలిగిన వారే త్వరగా ఎదగగలుగుతారు. పరిస్థితులు ఎంతగా అణచివేసినా అంతిమ విజయం వారిదే. కొన్ని కష్టాలు అనుభవాన్ని ఇచ్చి మనిషిని శక్తివంతుడిగా మారుస్తాయి. ఒదిగి ఉండడం చిన్నతనం కాదు, రేపటి విజయానికి తొలిమెట్టు. మనమంటే ఇష్టమున్నవారు మన మాటల వెనుక బాధను అర్థం చేసుకుంటారు. మనమంటే ఇష్టం లేనివారు ప్రతి మాటలోనూ తప్పుల్ని వెతుకుతారు. నచ్చని మనిషి గురించి, ఇష్టం లేని వ్యక్తి గురించి తలవకండి. మనల్ని చులకన చేసే వారిని అస్సలు పట్టించుకోకండి. అప్పుడే మనం పూర్తి ఆరోగ్యవంతులుగా ఉంటాం. మన వల్ల ఇబ్బంది పడే వారికి మనం దూరంగా ఉండటం కూడా ఒక రకంగా వాళ్ళ సంతోషానికి కారణం అవుతాం. ఎందుకంటే కలిసి ఉండి ఇబ్బంది పెట్టడం కంటే దూరంగా ఉండి వాళ్ళని సంతోషపెట్టడం చాలా మంచిది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.